బే ఏరియా Livermore Shiva-Vishnu Temple లో శ్రీరామనవమి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. భారతీయ సాంప్రదాయానికి అద్దం పట్టేలా ఏర్పాట్లు చేసి పూజా కార్యక్రమాలు, ప్రసాద వితరణ చేశారు. ఇదివరకు ఎప్పుడూ ఇంత గ్రాండ్ గా చేయలేదని ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసిన వారందరికీ నిర్వాహకులు కృతజ్ఞతలు తెలిపారు.
లివర్మోర్ టెంపుల్ సుధా సూరపనేని ప్రెసిడెంట్ మనతో పాటు ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి. మీ ఆ, అంటే మీది ప్రెసిడెంట్ అయిన తర్వాత ఇట్లా చక్కగా అనమాట, అంటే కళ్యాణం చేస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
It's a blessing to be uh, serving this temple అండి. And on on top of it, this is the first time in Livermore temple we are doing the kalyanam outside. బయట కళ్యాణం చేయటం ఇదే ఫస్ట్ టైం అండి. అదిగాక శ్రీరామనవమికి it's a blessing and the team has worked like ten days కాదండి, it's like ten weeks అని చెప్పొచ్చు. మెటిక్యులస్ ప్లానింగ్, ఎంతమంది వాలంటీర్స్ చెప్పలేము. భోజనాల దగ్గర కానీ, ఈ మీరు సారే చూసారు అమ్మవారిది, it's like ఎంతమందో పార్టిసిపేట్ చేశారు.
నమస్కారం అండి టీవీ నైన్ ప్రేక్షకులకి. ఆ, నా పేరు యుగంధర్. ఈ గత వారం రోజుల నుంచి మేము ఈ శ్రీరామనవమి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. వన్ వీక్ బ్యాక్ మేము ఆ, శ్రీమద్ రామాయణ పారాయణంతో మొదలుపెట్టాము. అశేషమైన భక్తులు వచ్చారు ఇవాళ. యాజ్ you see మీరు ఇది it's a grand success అండి, and thanks for everyone.
నా పేరు విజయలక్ష్మి నీలం రాజు. మేము నైన్టీన్ ఎయిటీ టూ నుంచి ఈ టెంపుల్కి అనుబంధంగా ఉంటున్నాము. మా మా ఫ్యామిలీ మేము దాదాపు థర్టీ ప్లస్ ఇయర్స్ నుంచి ఏ కళ్యాణమైనా కళ్యాణ భోజనం పెడతామండి. అనేక మంది భక్తులు వచ్చి చాలా సంతోషంగా, తృప్తిగా విస్తరాకుల్లో భోజనం చేసి మన భారత్లో ఉన్నంత సంతృప్తి చెందుతారు.
నమస్కారం అండి టీవీ నైన్ శ్రోతలందరికీను. ఇది కిందటి జన్మలో ఎప్పుడో చాలా పుణ్యం చేసుకుని ఉంటాము, ఏదో తపస్సు చేసుకున్నాము, అందుకే ఈ భాగ్యం మాకు కుదిరింది. ఇది దేవుడి కళ్యాణానికి కోఆర్డినేషన్ చేయడం అంటే చాలా చాలా మంచి అనుభూతి. అది ఎక్స్ప్రెస్ చేయడం చాలా కష్టం.
నా పేరు రవిశంకర్, నేను ఈవెంట్ కోఆర్డినేటరు. ఈసారి శ్రీరామనవమి ఇక్కడ శనివారం వచ్చింది. ఉగాది నుంచి మొదలైంది. ఉగాది నాడేమోను వాల్మీకి రామాయణ పారాయణ మొదలైంది. అది నిన్నటితో పూర్తయి ఈరోజు ఏమోను సీతారామ కళ్యాణం జరుగుతోందనమాట. నామకరణ హోమం చేశాం పొద్దున్న, అండ్ సీతారామ కళ్యాణం ఇప్పుడు బయట చేశామండి.
ఓకే, జై శ్రీరామ్. శ్రీరామ్ శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ. Livermore Shiva Vishnu temple తరఫున ఈ రోజున కళ్యాణ భోజనాలు అరేంజ్ చేశాము. పొద్దు ఉదయమే పొద్దున్నే ఆరింటి నుంచి వచ్చి చాలామంది ఒక వంద మంది దాకా వచ్చి అన్ని కూరలు, స్వీట్ అన్నీ చేశాము. చాలామంది భక్తులు వచ్చారు. మంచిగా బంతి భోజనాన్ని ఆహ్వానించారు. Thank you so much, appreciate.